ఇప్పుడు నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, పనులు చేసే బాధ్యత మాది, ఓట్లేసే బాధ్యత మీది. సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా. సిద్ధంగా ఉంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి, మేమందరం సిద్ధంగా ఉన్నామని. ప్రతి ఓటు విలువైనది. మా మీద అభిమానం ఉండేవాళ్ళు మూడు పార్టీలు కూడా తప్పకుండా ఓటేయాలి. అప్పుడే మీ అభిమానాన్ని చూపించిన వారు అవుతారు. అట్లా కాకుండా మేము వస్తే ఉత్సాహంగా కలిసి మేము వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ రాజకీయాలు చేస్తే నష్టపోయేది మనమే, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. Transfer of vote is important. మనం అందరం కానీ ఓట్లేస్తే తెలుగుదేశం ఓట్లన్నీ జనసేనకి, జనసేన ఓట్లన్నీ తెలుగుదేశానికి వేస్తే వైఎస్ఆర్ పార్టీకి డిపాజిట్లే రావు తమ్ముళ్ళు. అడ్రస్ గల్లంతవుతుంది. అందుకే మిమ్మల్ని కోరుతున్నా, గట్టిగా చప్పట్లు కొట్టి మేమందరం ఓట్లేస్తామని. 2 రోజులే మేము మీటింగ్లు పెట్టింది, రోడ్ షోలు పెట్టింది ఇద్దరం. నిన్న ఈ రోజు పెట్టాం గోదావరి జిల్లాల్లో, అదిరిపోయింది. మళ్ళీ 16వ తారీఖున కృష్ణా జిల్లా విశాఖపట్నంలో పెడుతున్నాం. ఆ దెబ్బతో ఇప్పటికే జ్వరం వచ్చింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి బయట రాలా. ఆ 2 మీటింగ్లు అవుతానే ప్రతిరోజు జ్వరం వస్తుంది, ఇంట్లోనే పడుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి మీరు కూడా ఒకటే కోరుతున్నా, మా పట్ల సంఘీభావాన్ని తెలియజేయాలంటే మీటింగులు పెడితే ఇదే మరి రావాల. ప్రతి ఇంటి మీద తెలుగుదేశం పార్టీ జనసేన జెండా కట్టాలి. అది చూస్తే అందరూ భయపడిపోవాలి. సిద్ధమా అని అడుగుతున్నా. ఈరోజు ఎంత పిరికితనం అంటే పవన్ కళ్యాణ్ గారి హెలికాప్టరు రాజమండ్రిలో ఉంది. ఆయన రావాలి. రావాలంటే ఆ హెలికాప్టర్ రానికుండా కుట్రబన్నారు వీళ్ళు. ఎంత నీచం తమ్ముళ్ళు. మళ్ళా నేను ఇక్కడి నుంచి హెలికాప్టర్ పంపించిన తర్వాత అప్పుడప్పుడు కావాలని అడ్జస్ట్ చేసి పంపించారు. అంటే పవన్ కళ్యాణ్ గారి మీటింగ్ జరగకూడదు, జరిగితే ఇక్కడ ఉత్సాహం చూశారు, అదిరిపోతుంది, తట్టుకోలేమని అసూయతోనే, పిరికితనంతో, భయంతో రానియకుండా చేశారు, సెబటైజ్ చేశారు. అంటే ఇది న్యాయమా? ఎప్పుడన్నా మనం చేశామా ఇవి? నేను ఒకటే చెప్తున్నా, కబద్దార్ జాగ్రత్తగా ఉండండి. అధికారులు కూడా కోరుతున్నా, కోడ్ ఆఫ్ కాండక్ట్ మీరు ఫాలో కండి. ఇప్పుడంతా ఎన్నికల కమిషన్ ఆధ్వర్యంలో మీరు పనిచేస్తున్నారు. మాకు ఏ రూల్స్ అయితే వర్తిస్తాయో ఆ రూల్స్ జగన్మోహన్ రెడ్డి కూడా వర్తించాలి. జగన్మోహన్ రెడ్డి ఎక్స్పైర్ అయిపోయినటువంటి అధికారం ఇంకా ముఖ్యమంత్రిగా ఉన్నా ఆయన అధికారం లేదు. డబ్బులు శాంక్షన్ చేయాలన్నా, రెగ్యులర్గా డబ్బులు ఇవ్వాలన్నా ఎన్నికల కమిషన్ నిఘా ఉంది. ఏ ప్రాజెక్ట్ ఇవ్వడానికి కూడా వీలు లేదు, ఏ హామీ ఇవ్వడానికి కూడా వీలు లేదు. ఆయన నా మారిగా మా మారిగా హామీ ఇవ్వాలి, ఎన్నికలైన తర్వాత పనులు చేయాలి తప్ప ఇప్పుడు చేయడానికి కూడా వీలు లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇవన్నీ చూసిన తర్వాత చిల్లర రాజకీయాలు చేసేవాళ్ళు కొట్టుకొని పోతారు. ఎప్పుడు కూడా నేను చరిత్రలో చూసా, అహంకారం పనికిరాదు. ఒక్క విషయం చెప్తున్నా మీకు, కోనసీమలో చిరంజీవికి జగన్మోహన్ రెడ్డికి కంపారిజన్ ఉందా తమ్ముళ్ళు? కంపారిజన్ ఉందా అని అడుగుతున్నా మిమ్మల్ని, ఉందా అని అడుగుతున్నా. చిరంజీవి కొన్ని సంవత్సరాలుగా చిత్రసీమలో రారాజుగా వెలిగినటువంటి వ్యక్తి. వారి యొక్క కళామ తల్లికి చేసిన సేవలు గుర్తుపెట్టుకుని కేంద్ర ప్రభుత్వం కూడా పద్మ విభూషణ్ ఇచ్చారు. ఇచ్చారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అదే మరిగా Rajamouli, one of the best director, ఆయన సినిమాలు తీశాడు, బాహుబలి ఇవన్నీ, త్రిబుల్ ఆర్ కూడా మొన్న తీశాడు, ఆయనకు కూడా పద్మభూషణ్ ఇచ్చారు. అలాంటి మహామహుల్ని సినిమా హీరోల్ని పిలిపించి ఇంటి దగ్గర అవమానం చేసిన విధానం ఒక్కసారి మీరు గుర్తుపెట్టుకోవాలి. నేను 14 సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉన్నా, ఏ నటుడు కూడా నేను అవమానం చేయలే. నటుల్ని గౌరవించిన సంస్కారం మాది. పవన్ కళ్యాణ్ గారి సినిమాలు వస్తే కనీసం సినిమాల్లో ఆడడానికి రేట్లు కూడా ఇవ్వని దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి. అంటే మనమందరం ఆయనకు బానిసలం, బానిసలు కాబట్టి ఆయనకు ఊడిగం చేస్తే మన సినిమాకు రేటు ఇస్తాడు. వీళ్ళ అబ్బ సొత్తు, వీళ్ళ నాయన సొత్తు అనుకున్నాడు.
అలాంటిది చిరంజీవి గారిని సినిమా ఇండస్ట్రీ మొత్తాన్ని అవమానం చేసిన వ్యక్తి, అహంకారైనటువంటి వ్యక్తి ఈ దుర్మార్గుడు. కానీ పవన్ కళ్యాణ్ గారిని నేను అభినందిస్తున్నా, బాలకృష్ణని అభినందిస్తున్నా. నీ సినిమాలు నువ్వేమన్నా చేసుకో, ఆడగనకపోతే చూసుకుంటాం, నాకు మెరిట్ ఉంటే ఆడతాయని చెప్పిన వ్యక్తులు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒక సంస్కారం ఉండాలి, కుసంస్కారం మంచిది కాదు. అందుకే మీరు ఆలోచించుకోవాలి. సంస్కారం లేని వాళ్ళు అదే అంటారు పెద్దవాళ్ళు శుభ శతకంలో, సునకాన్ని తీసుకుపోయి సింహాసనం పైన కూర్చొని పెడితే దాని బుద్ధి మారదని. అదే జరిగింది రాష్ట్రంలో. అందుకే మీ ఉత్సాహం చూస్తే ఇక్కడే ఉండిపోవాలనిపిస్తా ఉంది, కానీ ఇప్పటికే ఆలస్యమైంది. అందుకే కోరుతున్నా, ఈరోజు మేము మా ఇద్దరికి ఫుల్గా నిద్ర వస్తుంది. గట్టిగా చెప్పాలి, హలో ఏపీ. హలో ఏపీ అంటే bye bye Jagan. Hello AP, hello AP, hello AP, hello AP, hello AP. సిద్ధంగా ఉన్నారు. ఓకే, చాలా సంతోషం. అందరికీ నమస్కారాలు. జై హింద్.
5 ఏళ్ళు బతుకు డల్లు, నువ్వు తప్పుకుంటే మేలు, ఇక పైన గోలు ఇల్లు. జరుగు జగన్, జరుగు జగన్, ఖాళీ చెయ్యి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి. ట్రింగ్ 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 ట్రింగ్. వెళ్ళు వెళ్ళు వెళ్ళు, నువ్వు పక్క సైడ్కెళ్ళు, ఈ ఒక్క ఛాన్స్ చాలు, ఇక నీకు మాకు చెల్లు.
ఇడ్లీ తినాలంటే సాంబార్ కావాలి, ఆ పూరి తినాలంటే ఆలో కుర్మా కావాలి, ఆ ఆంధ్రప్రదేశ్ అడుక్కు తినాలంటే జగనే కావాలి.
మా బాగోగులు మంచిగా చూసే బాబు గారికే వేస్తాం.
జగన్కు మట్టుగా మమ్మ.
జరుగు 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 జగన్, ఖాళీ చేయి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి. ట్రింగ్ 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 ట్రింగ్. జరుగు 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 జగన్, ఖాళీ చేయి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి. కొత్త కంపెనీ ఒకటి లేదు, కొత్త ప్రాజెక్టు ఒకటి రాదు, చదువుకున్న జాబు లేదు, జనం మంచి కథలు లేదు, సొంత బ్రాండ్ మద్యం, గంజాయి మొక్కల సేద్యం, ఇసుక కుంభకోణం, నల్ల డబ్బు దుకాణం.